దేవునికి మహిమ. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ఈరోజు భారతదేశంలో జనులు గుండె చేత్తో పట్టుకొని బతకలేక, చావలేక, ఊపిరి ఆడక, రాజకీయ సంక్షోభం, ఆర్థిక సంక్షోభం, ప్రజలకి వైద్యం అందట్లేదు, ఆహారం అందట్లేదు, మానవ హక్కులు లేవు, స్వేచ్ఛ లేదు, స్వతంత్రం లేదు, కులోన్మాదం, మతోన్మాదం, దుష్టులు, దుర్మార్గులు, అన్యాయస్తులు, అక్రమకారులు, మోసగాళ్ళు, పేరాశ, దురాశతో ఈ దేశాన్ని 100 సంవత్సరాలుగా, సుమారుగా 78 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా దేశాన్ని నాశనం చేస్తూనే ఉన్నారు. ఎన్నో వీడియోలు పెడుతున్నాను. నా బోటి ప్రజాస్వామ్యవాదులు, అంబేద్కరిస్టులు, క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు, కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా దేశాన్ని కాపాడుకోవాలి, ప్రజలను కాపాడుకోవాలి, భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి, అందరం కలిసి ఉండాలి. క్రిస్టియన్, హిందూ, ముస్లిము అందరూ కూడా అన్నదమ్ముల్లా కలిసి ఉండాలి. మన జాతీయ గీతాలు పాడాం, వందే మాతరం, జై ఇండియా అన్నాం. మీ భారతదేశం నా జన్మభూమి, భారతీయులందరూ నా అన్నదమ్ములు అని నినాదాలు చేశాం. సాధించింది ఏమీ లేకుండా పోయింది. ఈరోజు జనులు గొర్రెల వలె, ఇందిరాగాంధీ ఏనాడు అందే జనులు గొర్రెలని, వాళ్ళందరూ తోడేళ్ళు, రాజకీయ నాయకులందరూ తోడేళ్లే, ప్రజలు గొర్రెలు. గొర్రెలు మధ్యలోకి తోడేళ్ళలాగా స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు కూడా వీళ్ళకి కనికరం లేదు, జాలి లేదు, దయ లేదు, మానవత్వం లేదు, దైవత్వం లేదు. క్రూరంగా 10% ఉన్నటువంటి కులోన్మాదులు, మతోన్మాదులు ఈ దేశాన్ని నాశనం చేస్తూ ఉన్నారు. ఈ రోజుకి ఆకలి చావులు ఈ రోజుకి కొనసాగుతూనే ఉన్నాయి. భోజనం లేదు, బట్టలు లేవు, ఇల్లు లేదు, వాకిలి లేదు, కిల్లి కొట్టు లాంటి ఇళ్ళు, దేవుడి పేరుతో భూములు దోసేసుకున్నారు, గుళ్ళల్లో హుండీలు కూడా దోసేసుకుంటున్నారు. దేవుడి పేరు చెప్పుకుని దేవాదాయ శాఖ పెట్టేశారు. ఏ క్రైస్తవులకో న్యాయం, ముస్లింలకు న్యాయం, హిందువులకో న్యాయమా? హిందూ దేవాలయాలన్నీ కూడా పురోహితుల చేతిలో పెడితే వాళ్ళు బతికేవాళ్ళుగా. వాళ్ళు బతకటం కోసమే కులాన్ని కనిపెట్టారు. ఆ డబ్బులు రాజకీయ నాయకులు మీరు పంచుకుంటాం.
దేవుణ్ణి రాజకీయాల్లోకి తేకూడదని భారత రాజ్యాంగం ఉంది. భారత రాజ్యాంగంలో రాసినటువంటి ఆర్టికల్స్లో కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా రాగద్వేషాలకు తావు లేకుండా, ఈర్ష్య ద్వేషాలు, పగ ప్రతీకారాలు తావు లేకుండా కేవలం భారత రాజ్యాంగాన్ని బట్టే పరిపాలించాలని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాత్రనగా పగలనగా నిద్రాహారాలు మాని కుటుంబాన్ని త్యాగం చేసి, ప్రాణాన్ని త్యాగం చేసి, ఆర్నిశాలు ప్రాణం పెట్టి రాసిన భారత రాజ్యాంగాన్ని ఈరోజు అపహాస్యం చేస్తున్నారు, రాయలేదు అంటున్నారు, భారత రాజ్యాంగం ప్రకారం పరిపాలించట్లేదు. భారత రాజ్యాంగానికి ధర్మాసనం ఉంది, ఆర్టికల్స్ ఉండి, ఫండమెంటల్ రూల్స్ ఉండి, న్యాయ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ, భూములు, నదులు, చెరువులు, పొలాలు, గనులు, ఈ సంపద అంతా ప్రజలకి కోసం అందరికీ సామాజిక న్యాయం పాటిస్తూ ప్రజల్ని పరిపాలించడానికి అద్భుతమైన రాజ్యాంగం రాసేస్తే ఆ రాజ్యాంగం మాకొద్దు, మాకు మనుధర్మశాస్త్రం కావాలి, మాకు కులం కావాలి, మాకు మతం కావాలి, ఈ దేశం హిందూ దేశం, ఇది హిందువులదే, క్రైస్తవులు ముస్లింలు ఉండటానికి వీల్లేదు, చొరబాటుదారులు, దేశద్రోహులు మత మార్పులు చేస్తున్నారు అని ఈరోజు ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, శివశక్తి, మతోన్మాదులు, పీఠాధిపతులు, దొంగ బోధకులు, దొంగ పాస్టర్లు, దొంగ ఇమాములు, దొంగ మౌజాములు, వీళ్ళకు తోడుగా టీవీ ఛానల్స్ ఎండీలు, న్యాయమూర్తులు, ఉన్నతమైన న్యాయమూర్తులు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు తప్పుడు తీర్పులు తీరుస్తున్నారు. మణిపూర్ గురించి ఈరోజు కూడా మాట్లాడతలా. ఇప్పటికీ కూడా అక్కడ మణిపూర్లో అన్యాయంగా, అక్రమంగా, మోసకరంగా, దౌర్జన్యంగా క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి. ఇప్పటికీ కూడా కొనసాగుతుంది. మణిపూర్ ధ్యాసే లేదు ఎవరికి. ఒక పాస్టర్ మాట్లాడు, ఒక ఇమాం మాట్లాడు, ఒక మౌజం మాట్లాడు, ఒక పూజారి మాట్లాడు, ఒక అంబేద్కరిస్ట్ మాట్లాడు, ఒక రాజకీయ నాయకుడు మాట్లాడు, ఒక ఎమ్మెల్యే మాట్లాడు, ఎంపీ మాట్లాడు, మంత్రి మాట్లాడు. అందరికంటే ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తున్న నరేంద్ర మోడీ అస్సలు మాట్లాడు. మొత్తాన్ని ద్వీపాలు తిరుగుతాడు, దేశాలు తిరుగుతాడు, మొత్తం తిరుగుతాడు. విశ్వగురువుని అంటున్నాడు, కొత్త దేవుణ్ణి అంటున్నాడు.
నల్లధనం బ్లాక్ మనీ అంతా తీసి పేద ప్రజలకి జన్ధన్ పథకం పేరు మీద ఒక్కొక్కరు 1,80,000 రూపాయలు వేస్తా, 18 లక్షలు వేస్తానన్నాడు. ఆ దాని గురించి మాట్లాడలా. టీవీ ఛానల్స్ మొత్తం సనాతన ధర్మం గురించి ఈ రాజకీయ నాయకులు 10 సంవత్సరాల నుంచి సోషల్ మీడియాలో తిట్టుకున్నారు, బూతులు తిట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని, పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని, కొంతమంది స్థానిక ఎమ్మెల్యే కుటుంబాన్ని, కుటుంబాల్లో ఉన్నటువంటి ఆడవాళ్ళను కూడా బూతులు తిట్టి సోషల్ మీడియాలో పెట్టింది బీజేపీ IT cell, RSS, Vishwa Hindu Parishad, Bajrang దళ్ళు, స్థానిక పార్టీలు, బీజేపీ మొత్తం కూడా ఈ యొక్క సోషల్ మీడియాలో చేరి వైరస్ లాగా, కరోనా లాగా చేరి బైబుల్ని బూతు పుస్తకం అని, యేసుక్రీస్తు కన్యకి జన్మించలేదని, శవం అని, పుట్టలేదని, చచ్చిపోయి లేవలేదని ఈ విధంగా అబద్ధాలని ప్రచారం చేస్తూ క్రైస్తవుల మనోభావాలు గాయపరుస్తూ క్రైస్తవుల్ని హింసిస్తూ ఇళ్లలో ప్రార్థన చేసుకుంటే ఎవడు మీకు పర్మిషన్ ఇచ్చాడని ఇళ్ళలోకి వచ్చి కొట్టి చంపి చర్చిల మీద జై శ్రీరామ జెండాలు పెట్టి జై శ్రీరామ అనిపోతే కొట్టి తిట్టి చంపినటువంటి వీడియోలు ఎన్నో సోషల్ మీడియాలో ఉంటే, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు సోషల్ మీడియా మాధ్యమాల్లో ఎవరైతే వ్యక్తిగత దూషణలు గురయ్యే చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అంటే మొట్టమొదటిగా ప్రధానమంత్రి దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా సోషల్ మీడియా మాధ్యమాలు అస్సలు టెర్రరిస్టులు వీళ్ళు, అసలు ఉగ్రవాదులు వీళ్ళు, కులోన్మాదాన్ని మతోన్మాదాన్ని రెచ్చగొట్టి జనం మీద జనం కొట్టుకు చచ్చిపోయేలాగా శాంతి భద్రతలు భంగం కలిగించి దేశాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి ఈ పాలకులు, 10 పార్టీలు ప్రజల రక్తం తాగుతున్నారు, ప్రజలకి ప్రశాంతత లేకుండా చేస్తున్నారు, ప్రజలకి నెమ్మది లేకుండా చేస్తున్నారు, ప్రజలకి మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. ఎంతోమంది ఈ దేశంలో బతకలేక, గుజరాత్లో బతకలేక గుజరాత్ నుంచి వలసలు వెళ్ళిపోయారు, అమెరికా వెళ్ళిపోయారు. ఇప్పుడు చూడండి, అమెరికాలో ఎవరైతే అక్రమంగా వలసలు వాళ్ళందరినీ అరెస్టులు చేయటం, కొన్ని లక్షల మంది అరెస్టులు చేయటం, వాళ్ళు తిరిగి ఇళ్ళకి పంపించేయటం. ఏ భారతదేశం, అఖండ భారతదేశం 540 స్థానాలు కలిగినటువంటి స్థానిక అప్పుడున్నటువంటి రాజుల పరిపాలన ఉన్నటువంటి ఈ భారతదేశాన్ని ఆ నల్ల రాజులు పరిపాలన నుంచి తెల్లరాజులు పరిపాలన నుంచి ఈ క్షుద్ర పూజలు చేతబడులు చేసి అఘోరాల చేతిలోకి వచ్చింది.
ఎవరు మాట్లాడతలా. టీవీ ఛానల్స్లో వేమూరి రాధాకృష్ణ గారు క్రైస్తవ దేశీ, క్రీస్తు ద్వేషి, క్రీస్తు విరోధి డాక్టర్ కేఏ పాల్ గారిని చూడండి మీరు సోషల్ మీడియా మాధ్యమాల్లో ఎంత అవమానపరిచాడు. నేను జిల్లా ఎస్పీకి రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ మీద జెరూసలేం మత్తయ్య అనేవాడు ఓటుకు నోటు కేసులో జెరూసలేం మత్తయ్య ఉన్నాడు, రేవంత్ రెడ్డి ఉన్నాడు. వీళ్ళు భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగంలో ఆర్టికల్స్ని, మా ఎన్నికల కమిషన్ని లక్ష్య పెట్టకుండా ఆర్థిక నేరాలతో ప్రజలు ఓటుల్ని ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి, ఈవీఎంలు దొంగతనం చేసేసి ఇన్ని చేసినటువంటి వీళ్ళందరూ ఈరోజు దొరల్లాగా తిరుగుతుంటే ప్రపంచంలో ఎన్నో దేశాల్లో యుద్ధాలు ఆపి 5 లక్షల కోట్ల రూపాయలు పేద ప్రజలకు దాతృత్వం సహాయం చేసి ప్రపంచ శాంతి దూతగా, నోబెల్ పీసు అవార్డు గ్రహీతగా, భారతరత్న అవార్డు గ్రహీతగా అన్నింటినీ త్యాగం చేసి కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ఈ భారతదేశాన్ని అప్పుల్లోంచి బయటపడేస్తాను, లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పించి ప్రపంచ ధనవంతులు తీసుకొచ్చి సమ్మిట్లు పెట్టి భారతదేశాన్ని అంతటిని కూడా నేను బాగు చేస్తాను ఆయన అంటే అపహాస్యం చేసి తెలిసి వేమూరి రాధాకృష్ణ తెలిసి తెలిసి భారతదేశంలో ఆంధ్ర తెలంగాణలో క్రైస్తవుల మనోభావాలు గాయపడి నేను రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ మీద అడిగా వేమూరి రాధాకృష్ణ నేను పోస్టులో పంపించా, నా దగ్గర ఆధారాలు ఉండే, జిల్లా ఎస్పీ గారిని కలిసా. ఏ క్రైస్తవులకి మనోభావాలు ఉండవా? బైబుల్ బూతు పుస్తకం అంటే ఊరుకుంటామా మేము? భారత రాజ్యాంగం జోలికి వచ్చినా బైబుల్ జోలికి వచ్చినా ఒక్కొక్కటి తాట తీస్తాం. గొర్రెలు అనుకుంటున్నారా మీరు? నిద్రపోతున్న సింహాలు. యేసు ప్రభు ఈ చెంప కొడితే ఆ చెంప తిప్పమని చెప్పిన యేసు ప్రభువే దేవాలయంలో తాళ్ళతో కొరడాలు తీసి దేవాలయాన్ని దొంగల గురగా మారుస్తారని చెప్పి కొట్టి ఈపి బద్దలు కొట్టాడు. అదేవిధంగా ఈ భారతదేశంలో భారత రాజ్యాంగం జోలికి వచ్చినా, బైబుల్ జోలికి వచ్చినా, భగవద్గీత జోలికి వచ్చినా, ఖురాన్ జోలికి వచ్చినా ఊరుకునేది లేదు. క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు అందరూ కూడా ఏకమవుతున్నారు. మీ ఆటలు సాగు. సుప్రీంకోర్టు ఉన్నతమైన న్యాయమూర్తులు అనేకమైన తప్పుడు తీర్పులు తీరుస్తున్నారు. మాకు న్యాయం చేయండి, శాంతి భద్రతలకి భంగం కలగకుండా చేయండి అని అంటే ఆ న్యాయపు తీర్పు తీర్చి అక్రమంగా కేసులు పెట్టి ఎంతోమందిని చంపేసి నేరం రుజువు కాకుండా జైల్లో వేసి ప్రొఫెసర్ సాయిబాబు గారిని ఏ నేరం చేయకుండా ఆయన అర్బన్ నక్సలైట్ అని జైలు వేస్తే, తిహార్ జైలు వేస్తే చివరికి చచ్చిపోయాడు. ఏ నేరం రుజువు కాలా. ఇటువంటి తప్పుడు తీర్పు తీర్చినటువంటి సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఎటువంటి న్యాయమూర్తులైనా సరే వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. టీవీ ఛానల్స్ ఎండీల మీద చర్యలు తీసుకోవాలి. భారత రాజ్యాంగాన్ని గౌరవించరా మీరు? భారత రాజ్యాంగం ప్రకారం తీర్పులు తీరుస్తున్నారు. ఏ ఏ ఏ విధంగా మీరు అధికారంలోకి వచ్చారు? భారత రాజ్యాంగం మిమ్మల్ని సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా, భారత రాజ్యాంగం నిన్ను ప్రధానమంత్రిగా, భారత రాజ్యాంగం ముఖ్యమంత్రులుగా అధికారంలో తీసుకొస్తే ఆ భారత రాజ్యాంగాన్ని వద్దంటారా? భారత రాజ్యాంగాన్ని తగలబెడతామంటారా? భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ రాయలేదంటారా? అంబేద్కర్ గారి విగ్రహాలు కూలుస్తామంటారా? ఆ ప్లేస్లో టెంట్ హౌస్లు కడతామంటారా? క్రైస్తవులు ఈ ముస్లింలు ఈ దేశంలో ఉండటానికి వీలేదంటారా? అఘోరాలకి ఎవడి గారికి అధికారం ఇచ్చారు? అఘోరాల వెనకాల ఎవరున్నారు? మొత్తం తెలుసు. టీవీ ఛానల్స్ మీరు అన్యాయంగా, అక్రమంగా, మోసకరంగా అబద్ధాలు ప్రచారం చేస్తూ ప్రజలు మోసం చేస్తున్నారు. ఈ శాపం ఖచ్చితంగా మీ మీదకి వస్తుంది. ప్రజలారా, నాయకులారా, క్రైస్తవులారా, హిందువులారా, ముస్లింలారా, మనందరం కూడా బతకాలనుకుంటే మనందరం క్రిస్టియన్, ముస్లిం, హిందూ ఫోర్స్గా ఏర్పడి మన దేశాన్ని కాపాడుకుందాం, మన భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, మన ఖురాన్ని కాపాడుకుందాం, మన భగవద్గీతను కాపాడుకుందాం, మన బైబిల్ కాపాడుకుందాం, మనల్ని మనం కాపాడుకుందాం. 90% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు జెండాలు మోసి మా దగ్గర ఉండాల్సినటువంటి భూములు 90% భూములు, 90% రాజకీయాల్లో సీట్లు మొత్తం మీరు దోసుకుంటా మమ్మల్ని జనం మీద జనం కొట్టుకుని సచ్చేలా చేస్తారా? బీసీ నాయకులారా, ఓసీ నాయకులారా, ఎస్సీ ఎస్టీ నాయకులారా, అందరూ అడగండి. భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోకపోతే రాబోయే రోజుల్లో ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తారు. అడగరా మీరు? ప్రధానమంత్రికో న్యాయం, సుప్రీంకోర్టు న్యాయమూర్తులకో న్యాయం, ఎన్నికల కమిషన్లకో న్యాయం. ఏమి అన్యాయం ఇది? ఏం అక్రమం? నా ఫేస్బుక్ ఎన్నిసార్లు తీస్తారు మీరు? బీజేపీ IT cell social media మాధ్యమాల్లో చేరి ప్రశ్నించే వాళ్ళు గొంతు నొక్కుతారా? చంపుతామని బెదిరిస్తారా? మీరు చంపుతామంటే బెదిరిస్తే ఎవడో చూస్తూ ఊరుకోడు. మేడ మీద కాలేసి తొక్కుతాం, కొడితే కొడతాం. భారత రాజ్యాంగం మీకు ఒక్కరికే రాశారా? అసలు ఆ భారత రాజ్యాంగం వద్దా మీకు? మనుధర్మ శాస్త్రం కావాలా? ఎవడిచ్చాడురా మీకు? ఎంతమంది మొత్తుకున్నారు సోషల్ మీడియా మాధ్యమాల్లో? ఫేస్బుక్ కూడా తీసేస్తారా? ఎక్స్ తీసేస్తారా? వాట్సాప్ తీసేస్తారా? చూస్తా ఉండండి, కొద్ది నెలల్లోనే ఈ ప్రపంచ ధనవంతుడు కొత్త శాటిలైట్ ఛానల్స్ ద్వారా మీ జియో ఫోన్ ఉండదు, ఎయిర్టెల్ ఉండదు, పోతే తొందరలోనే. దేవుడే పంపిస్తున్నాడు. దేవుడు విశ్వాన్ని ఏలే రాజు, సర్వలోకానికి చక్రవర్తి ఎలన్ మస్క్ అనే ప్రపంచ ధనవంతుడు నెట్వర్క్ తీసుకొస్తున్నాడు. ఏం కంగారు పడమంటే జియో ఫోను, ఎయిర్టెల్ మీ నాటకాలు మొత్తం, మీ డ్రామాలు మొత్తం ఈ పులి స్టాప్ పడిపోతాయి. సోషల్ మీడియా మొత్తం బీజేపీ దేశాల్లో మీరు పెట్టుకుంటారా? గూండాలారా, రౌడీలారా, ఏం దుర్మార్గం! బీజేపీ అటేషన్లో పనిచేస్తున్నటువంటి వీళ్ళు ఒక్కొక్కరికి 30,000 రూపాయలు శాలరీసు, ఐఫోన్లు 1,50,000 రూపాయలు కాస్ట్లీ ఐఫోన్స్ పెట్టి హిందువులు ముస్లింలు కొట్టుకునేట్టుగా రెచ్చగొట్టి పెడతారా మీరు? సనాతన ధర్మం గురించి మాట్లాడితే ఉంచుతారా, లేకపోతే డిలీట్ చేసేస్తారు, అకౌంట్లు క్లోజ్ చేస్తారు మీరు. దుర్మార్గులారా, అతి త్వరలోనే జియో ఫోన్ ఉండదు, జియో నెట్వర్క్ ఉండదు, ఎవడు వాడరు చూస్తా ఉన్నాడు. ఎయిర్టెల్ వాడరు, బిఎస్ఎన్ఎల్ వాడరు. ఏ ప్రపంచ దేశంలో ఐక్యరాజ్య సమితిలో లేరా? అంతర్జాతీయ న్యాయస్థానం మాట వినరా మీరు? అంత మోసాలు, దొంగలు, మోసగాళ్ళు. టీవీ ఛానల్స్ మీద, టీవీ ఛానల్స్ ఎండీల మీద చర్యలు తీసుకోవాలి. ప్రజలారా, నాయకులారా, ఈ టీవీ ఛానల్స్ ఎండీల మీద, తప్పుడు తీర్పులు తీరుస్తున్నటువంటి జడ్జిల మీద, ఈ మీ 10 పార్టీల మీద, ఈ ఆర్థిక నేరస్తులు, రౌడీలు, గూండాలు, నరహంతకులు, వీళ్ళ మీద రాజ్యాంగ ధర్మాసనానికి ఫిర్యాదులు చేయండి. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫిల్లు వేయండి. అంతర్జాతీయ న్యాయస్థానానికి, ఐక్యరాజ్య సమితికి ఫిర్యాదు చేయండి. ఏ క్రైస్తవులు ఈ దేశంలో ఉండటానికి వీల్లేదా? ముస్లింలు ఉండటానికి వీల్లేదా? సెక్యులర్ హిందువులు ఉండటానికి వీల్లేదా? సోషల్ మీడియా మాధ్యమాల్లో ఈ అమర ప్రసాద్ అనేవాడు, లలిత్ అనేవాడు, కరుణాకర్ సుగ్గున అనేవాడు, ఈ రాధా మనోహర్ అనేవాడు, ఇటువంటి సైకోలు దుర్మార్గులు ఉంటే వాళ్ళ మీద ఇంతవరకు చర్యలు తీసుకోకుండా మణిపూర్లో 200 మంది ఆర్ఎస్ఎస్ గూండాలను ఇచ్చి, ఏకే పార్టీ గన్లు ఇచ్చి, క్రైస్తవులు ఇల్లు ధ్వంసం చేసి, చర్చిలు కూల్చేసి, కాల్చేసి, తలకాయలు నరికేసి, మానభంగాలు చేసి, స్త్రీలు నగ్నంగా ఊరేగిస్తే ఒక్కడు మాట్లాడ్డ ప్రధానమంత్రికి బాధ్యత లేదా? ఎవడు మాట్లాడితే మీకు బుద్ధి ఉందా అసలు? టీవీ ఛానల్స్ లేచిన కాడ నుంచి సనాతన ధర్మం, పార్టీలు ఈ గోలైనా మీకు? ప్రజలు పిచ్చోళ్ళ? చూస్తూ ఉండండి, క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు అందరూ కూడా డిఫెన్స్ ఫోర్స్గా ఏర్పడుతున్నారు.
మణిపూర్ గురించి ఒక్కడు మాట్లాడడం, క్రైస్తవులు మాట్లాడరు. దొంగ బోధకులు, దొంగ క్రైస్తవులు, మోసగాళ్ళు, అబద్ధ క్రైస్తవులు, నకిలీ క్రైస్తవులు. ఎందుకు నమ్ముకున్నారా మీరు యేసుక్రీస్తుని? పొట్ట నింపుకుంటాను, పొట్టలు పెంచుకుంటా నమ్ముకున్నారా మీరు దొంగ బోధకులారా? యేసుక్రీస్తుని నమ్ముకుని చర్చికి వచ్చి నేను నిష్టగల బ్రాహ్మణుని, నిష్టగల కమ్మ, నేను చౌదరిని, రెడ్డిని అంటావా? ఏ దళితులు మాత్రమే క్రైస్తవులా? ఏ నువ్వు బీసీసీ ఎందుకు తీసుకో? నువ్వు దళితులు మాత్రమే క్రైస్తవులు. 30 కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారా? మీకు బాధ్యత లేదా? కమ్మ క్రైస్తవులారా, కాపు క్రైస్తవులారా, రెడ్డి క్రైస్తవులారా? మీరు చర్చిలకు వచ్చే బోధకులు, మీరు బుద్ధి లేదా మీకు? మీరు చెప్పరా పాస్టర్లారా మీరు? దేవుని యొక్క ఉగ్రత రగులుకుంటుంది. ఒక్కొక్కరు పోతున్నాడేగా, చచ్చిపోతారు ఒక్కొక్కరిగా. దేవునికి ఉపయోగపడకపోతే దేవుడే గొడ్డలి చెట్లు మొదల మీద పెట్టుంచాడు, నరుగుతాడు ఒక్కొక్కరినిగా. నువ్వు క్రీస్తు దేవునికి ఉపయోగపడపోతే, ప్రజలకు ఉపయోగపడపోతే, యథార్థంగా లేకపోతే నీకు అనవసరం అంటాడు. నీకు సేవ కూడా ఉండదు, ఒక క్రైస్తవుడిగా కూడా ఉండవు, పోతావు నరకానికి. అడుగు, ప్రశ్నించు. పేరు పక్కన చౌదరి, పేరు పక్కన శర్మ, వర్మ, రెడ్డి, గౌడ. ఏంట్రా బాబు చర్చికి వచ్చేవాళ్ళకి? నేను చర్చికి వచ్చేవాళ్ళని అడిగే హక్కు నాకుందో ఒక క్రైస్తవ నాయకుడిగా అడుగుతున్నా. మనస్సాక్షి లేదా మీకు? కులంలో చావర. అక్కడ పరలోక రాజ్యంలో కమ్మోళ్ళకి ఒక రాజ్యం, కాపోళ్ళకి ఒక రాజ్యం ఉండదు. అక్కడ క్రీస్తునందు ఉన్న వాళ్ళకి ఇక్కడ యథార్థంగా మీరు ఒప్పుకోండి, నేను క్రైస్తవుని అని చెప్పి కమ్మ క్రైస్తులారా, రెడ్డి క్రైస్తులారా, ఇప్పుడు జనాభా ఈ కులగణనలో జనాభా లెక్కల్లో మీరు రాపించకపోతే పరలోక రాజ్యం చేరరు. ఎక్కడ మీకు నరకమే. పరలోక రాజ్యం ఎట్టి పరిస్థితులు చేరరు. లేఖనాలు పరిశోధన చేయండి, వాక్యాన్ని అనుసరించండి. లాజరస్ గారు మా కేరళ బ్రాహ్మణోత్తముడు, రాజ్యాంగం గజెట్లో పేరు మార్చాడు, లాజరస్ అని పేరు మార్చాడు. ఎంతోమంది ప్రముఖులు వాళ్ళ పేరు మార్చారు. నేను క్రైస్తవుడిని, నేను బ్యాపనుని కాదు, నేను మనిషిని, యేసుక్రీస్తుని నమ్ముకున్నా, నేను క్రైస్తవుని, నాకు కులం లేదు, నాకు మతం లేదు, క్రిస్టియన్, క్రీస్తుని అనుసరిస్తున్నా అది తీసుకున్నారు. ఎందుకు తీసుకోరు మీరు? చర్చిలో చెప్పరా మీరు? ఈ మచిలీపట్నంలో the Pentecost మిషన్లో, హోసన్న ప్రార్థన మందిరంలో, సిఎస్ఆర్ చర్చిలో, ఎల్ఎఫ్ చర్చిలో, ఎన్ని చర్చిలు ఉన్నాయో అన్ని చర్చిల్లో మీ ఆదివారం నాడు ఆరాధనలో చెప్పండి, కులగణన జరుగుతుంది, జనాభా లెక్కలు జరుగుతున్నాయి.
చెప్పపోతే దేవుడు ఊరుకోడు. దొంగ బోధకులారా, కోరాహు మోషేకి విరోధంగా పనిచేసినటువంటి కోరాహు, దాతాను, అబీరాములు వాళ్ళు పాతాళంలోకి ప్రాణాలతో పాటు వెళ్ళిపోయారు. సాతాను వాడి సామ్రాజ్యం పాతాళంలోకి వెళ్ళిపోతారు. అబద్ధ క్రీస్తు, అంత్య అబద్ధ క్రీస్తు, మృగం లాంటి రాజులు వీళ్ళందరూ పాతాళంలో ఉన్న పరంగా శరీరంతో దేవుడు పడేసేస్తాడు మిమ్మల్ని. చరిత్రలోకి వెళ్ళి బైబిల్లో చూసుకోండి, బైబిల్ చరిత్ర జరిగింది. బిలాం బోధ చేస్తారా? యెజెబెలు బోధ చేస్తారా? ఇస్కరియోతు యూదాలారా? నాకెందుకు వచ్చింది ఈ బాధ, ఈ ఆవేశం? సర్వసంగ పరిత్యాగిగా, క్రైస్తవ సన్యాసిగా నా ఒంటి మీద తెల్లని అంగీ లేదనే కానీ వేసుకుని తిరిగితే నన్ను చాలామంది గౌరవించేవాళ్ళు, రిసీవ్ చేసుకునేవాళ్ళు. ప్యాంటు షర్ట్ వేసుకు తిరుగుతున్నాను, నన్ను ఎవడు పట్టించుకోరు. సాధు సుందర్ సింగ్ గారు ఈ దక్షిణ భారతదేశం వచ్చినప్పుడు ఈ దక్షిణ భారతదేశంలో ఈ కులోన్మాదాన్ని, మతోన్మాదం చూసి ఆయన బిత్తరపోయాడంట. క్రైస్తవుల్లో కులోన్మాదం ఉంది. ఆ టిబెట్లో, ఆ హిమాలయాల్లో స్వర చేయాలంటే అసలు పొరపాటుని యేసుక్రీస్తు పేరెత్తి చంపుతారని ఆ మహానుభావుడిని దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. స్వార్థ పరిచర్య చేయడానికే తెల్ల బట్టలు వేసుకుని తిరగాలి. సిఎస్ వాళ్ళని తాడు నడుముకి తాడు కట్టుకోవాలి, అంగి వేసుకోవాలి. రెవరెండ్లు, వికార్లు, ఆకార్లు, ఈకార్లు పెట్టుకుని, పదవులు పెట్టుకుని, బిషపులు పెట్టుకొని మీరు తప్పుడు బోధ చేస్తున్నారు. సాధు సుందర్ సింగ్ గారు కాషాయ వస్త్రాలు వేసుకుని తిరిగాడు. ఆయన సర్వసంగ పరిత్యాగిగా భిక్షాటన చేస్తూ ఆయన స్వార్థ ప్రకటించాడు. మీరు చేసేదేంటి? యేసుప్రభు ఏం చెప్పారు? ఇద్దరిద్దరు చొప్పున గ్రామం వెళ్ళండి, సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టి సువార్త ప్రకటించండి, అనేకులు శిష్యులు చేయండి అంటే అనేకులు మీరందరూ గురువులు, అందరూ మీకు భజన చేస్తూ ఉండాలి. స్వామీజీలు, పీఠాధిపతులు మీరు కూర్చుంటే మీకు కాళ్ళు నొక్కాలి, మీకు దండాలు పెట్టాలి, దేవుడికి వెళ్ళి వచ్చే ఘనత కూడా మీకు కావాలి. అందరిని శిష్యులు చేయండి అంటే నేనే శిష్యుని అంటావు నువ్వు. కాషాయ వస్త్రాలు వేసుకుని ఆయన సర్వసంగ పరిత్యాగ్గా స్వార్థ చేశాడు. మీరు స్వార్థకి వెళ్ళేప్పుడు చేతి కర్ర పట్టుకెళ్ళొద్దు, సంచి పట్టుకెళ్ళొద్దు, రాగినైనా వెండైనా పట్టుకెళ్ళొద్దు, డబ్బులు పట్టుకెళ్ళొద్దు అన్నాడు ఆయన. అరే ఒక్కొక్కడికి 100 కోట్లు, 200 కోట్లు, 500 కోట్లు ఈ భారతదేశంలో క్రైస్తవులు, క్రైస్తవ సంస్థలు ఎఫ్సిఆర్ఏ ఫండ్ తీసుకొచ్చి బతుకుతున్న మీ దగ్గర వందల వేల కోట్లు ఉండి మీ డబ్బు బయట తీస్తే ఈరోజు ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ ఏర్పాటు చేసి అందరూ రోడ్డు మీదకి వస్తే మణిపూర్ గురించి మాట్లాడరా? ఏం డబ్బు పెంచరా మీకు? అన్నం తిన్నారా, గడ్డి తిన్నారా, పశువులా మీరు? యేసుప్రభు అన్న మాటలు నా సొంత మాటలు కాదు. బాప్తిసం ఇచ్చావు అన్నాడు, సర్ప సంతానం అన్నాడు.
సర్పం, వ్యభిచారులని చెడ్డ తరం అన్నాడు. ఇప్పుడు ఈ లేటెస్ట్గా వాటికి కొత్త కొత్త పేర్లు బూతులు వచ్చినాయి. వ్యభిచారులు ఏమంటారు? సర్పసంతానం, దుష్టులు, దుర్మార్గులు, అన్యాసులు, అక్రమకారులు, పిరికోళ్ళు, విగ్రహాలు, మాంత్రికులు, తాంత్రికులు, అబద్ధికులు మొత్తం చేరారు ఈరోజు క్రైస్తవ సమాజంలో. ఒక్క క్రైస్తవ సమాజం బాగుపడితే దేశం బాగుపడద్దే. మీరు బాగుపడరా, మీకు పొట్టలు నింపుకుంటాం, చర్చిల మీద చర్చిలు కట్టుకుంటాం, వ్యాపారాలు, డబ్బు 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 డబ్బు, చచ్చిపోతున్నారు నాయన. మణిపూర్ గురు ఇప్పటికీ కూడా జరుగుతుంది. మణిపూర్లో, ఉత్తరప్రదేశ్లో, మధ్యప్రదేశ్లో, గుజరాత్లో, పంజాబ్లో ఇప్పటికీ క్రైస్తవులకి శ్రమలు జరుగుతూనే ఉన్నాయి. అపోస్తలుడైన పౌల్ని ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు బెత్తంతో కొట్టారు స్వార్థ నిమిత్తం. 2-3 సార్లు జైలుకి వెళ్ళాడు. జైలుకి వెళ్ళినప్పుడు కూడా మామూలుగా ఏమి మీకులాగట్లు ఉండలా, చేతులు కట్టుకొని అసమర్థుల్లాగా ఉండలా. నేను రోమా పౌరుని అన్నాడు. నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నావు అన్నాడు. నాకు పౌరసత్వం ఉంది, యేసుక్రీస్తు గురించి ప్రకటించుకునే హక్కు నాకు ఉంది, నేను రోమా పౌరుని, నన్ను ఎందుకు అరెస్ట్ చేసావని అడిగాడు. మీరు అడుగుతారా? నాకు భారత రాజ్యాంగం ఉంది, నాకు మత స్వేచ్ఛ ఉంది, భావప్రకటన స్వేచ్ఛ ఉంది. ఆర్టికల్ 21 నుంచి 25 వరకు ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు, ఎవరికి నచ్చిన మతంలో పాలు అనుసరించవచ్చు అని ఉందని ఎవడన్నా మాట్లాడతారా? లేచిన కానించి కానుకలు, దశంభాగాలు, క్రిస్మస్ సెలబ్రేషన్లు. ఇప్పుడు చూడండి ఎంత వేషధారణ చేస్తారు ఈ దొంగలు. క్రిస్మస్ సెలబ్రేషన్ మొత్తం కలిసిపోతారు, దొంగలందరూ కలిసిపోతారు. మణిపూర్ మీద క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయిరా. ఎంతోమంది క్రైస్తవ ఉద్యమకారులు వెళ్ళి వాళ్ళకి బట్టలు ఇచ్చారు, భోజనం పెట్టారు, ఎంతో సాయం చేశారని వాళ్ళు యూట్యూబ్లో పెడితే డబ్బుల కోసం వెళ్తున్నావా అని చెప్పి కామెంట్లు చేయటం. అన్నం తిన్నారా గడ్డి తిన్నారా?